ఒక స్లోగన్,
జై మార్కండేయ,
జై మార్కండేయ, జై పద్మశాలి, జై పద్మశాలి,
జై పద్మశాలి ఐక్యత, జై పద్మశాలి ఐక్యత, జై పద్మశాలి ఐక్యత, జై పద్మశాలి ఐక్యత.
సర్వసభ్య సమావేశం ఈ రోజున Mangalagiri లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఒకటి, రాష్ట్ర నూతన అధ్యక్ష ఎన్నిక; రెండు, ఏప్రిల్ నెలలో పద్మశాలి మహాసభ నిర్వహించాలని చెప్పి రాష్ట్ర నలుమూల నుంచి కూడా ఉన్న పద్మశాలీల కోరిక మేరకు ఈరోజు ఆమోదం చేసి మరి యొక్క కొన్ని తీర్మానాలు కూడా చేయ నిమిత్తం ఈ యొక్క రెండు లక్షల మందికి తక్కువ లేకుండా పై ఇంకా ఎక్కువ వచ్చే విధంగా అందరం పనిచేసే విధంగా అన్ని జిల్లాల నుంచి ప్రతినిధులతో ఈరోజు మేము సమావేశం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క సమావేశానికి ఈ మహాసభ పద్మశాలి మహాసభకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల్ని, అలాగే నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ రోజున మాధవ్ గారు అంగీకారం తెలియపరిచారు. అలాగే నారా లోకేష్ గారు కూడా వారి యొక్క అంగీకారం తెలియపరిచారు. వారి దగ్గర నాలుగు డేట్లు కూడా మేము ఇచ్చాము. ఏప్రిల్ నెలలో ఐదో తారీఖు, పన్నెండో తారీఖు, పంతొమ్మిదో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, ఈ నాలుగు ఆదివారాల్లో ఒక ఆదివారం ఫైనల్ చేయమని చెప్పి, డేట్ కన్ఫర్మ్ చేయమని చెప్పి నారా లోకేష్ గారిని అడిగి ఉన్నాము. వారు ఈ వారంలో ఫైనల్ చేద్దామన్నారు దావత్ చేసిన తర్వాత. మరి ఈ యొక్క రాష్ట్రంలో పద్మశాలీలు పంతొమ్మిది లక్షల పైచిలకు ఓటు బ్యాంక్ ఉండి ఇవాళ ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా లేకపోవడం, గతంలో ఉన్నాం కానీ గత రెండు ప్రభుత్వాల నుంచి మాత్రం మాకు ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. ఆ అందు నిమిత్తం కూడా మరి ప్రభుత్వాన్ని వినయపూర్వకంగా మా కమ్యూనిటీని కూడా దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎలక్షన్స్లో తలా నాలుగు సీట్లు కేటాయిస్తే మేము కూడా నాలుగు సీట్లు గెలుచుకుంటాం అనే విధంగా మేము ప్రభుత్వాన్ని అట్లాగే ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళని కూడా కోరటం జరుగుతుంది. అదే కాకుండా రేపు వచ్చే జడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ అనేక స్థానిక సంస్థ ఎలక్షన్స్లో కూడా మాకు సామాన్య సమాన ప్రాధాన్యత కల్పించాలని, అలాగే రాష్ట్రంలో పద్మశాలీలు అంటే ఒక దైవత్వంతో ముడిపడిన మేము చతుర్ముఖ బ్రహ్మ వారసులు, భృగుమహర్షి, మార్కండేయుడు, మృకండుడు వీళ్ళ యొక్క సంతానం. ఈ భద్రాద్రి సమేత భావనాథ స్వామి గారు మరి మానవులందరికీ కూడా ఆ రోజున మానవులకే కాదు దేవతలకు కూడా బట్టలు నేర్పించిన వ్యక్తి భావనాథ స్వామి. మరి మాకు సంబంధించి తిరుమల తిరుపతిలో చాలా మఠాలు ఉన్నాయి కానీ చాలా ఆశ్రమాలకి కానీ మా పద్మశాలీలకి ఈ భృగుమహర్షి మఠం కానీ లేకుంటే మార్కండేయ మఠం కానీ నిర్మించుకునే నిమిత్తం కూడా ప్రభుత్వాన్ని స్థలం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదే కాకుండా పద్మశాలి పిల్లలు ఇక్కడ చదువుకునే నిమిత్తం ఎక్కడెక్కడో వైజాగ్లో ఉన్నోళ్ళు కానీ లేకుంటే తిరుపతిలో ఉన్నోళ్ళు కానీ సిటీలో ఈ రాజధాని ప్రాంతంలో మాకు ఒక రెండు ఎకరాల స్థలం కేటాయించాలని కూడా ప్రభుత్వాన్ని వినయపూర్వకంగా.
ఆంధ్రప్రదేశ్ padmasaliya Sangam రాష్ట్ర కార్యదర్శిని. అలాగే ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా మరి మన జగ్గారపు శ్రీనివాసరావు గారు నియామకం జరిగింది. దానివల్ల మరి రాబోయే రోజుల్లో మరి మరి రెండు లక్షల జనంతో మరి బహిరంగ సభ పెడదామనేసి అనుకోవడం జరిగింది. అలాగే మరి కూటమి అభ్యర్థులందరినీ కూడా ముఖ్యమంత్రితో సహా ముఖ్యమంత్రితో సహా అందరినీ పిలిచి మరి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.
అందరూ కూడా వెనకాల కూర్చుంటే ఫోటో తీసుకుందాం. ఒక్కసారి ఒక్కసారి అందరూ.
మరి అలాగే మా జగ్గారపు శ్రీనివాసరావు గారి అధ్యక్షతన మరి అందరూ అన్ని జిల్లాల వాళ్ళు చక్కగా మాట్లాడి చక్కగా మరి అందరూ సహకరించి ఈ పద్మశాలి మహాసభని జయప్రదం చేయాల్సిందిగా కోరుచు అందరికీ ధన్యవాదాలు.